Hero MotoCorp Pleasure Plus scooter కొత్త స్పోర్టియర్ వేరియంట్ను భారతదేశంలో ప్రవేశపెట్టింది. కొత్త Hero Pleasure Plus Xtec Sports ధర 79,738గా నిర్ణయించారు. ఇది ఎక్స్టెక్ స్టాండర్డ్, ఎక్స్టెక్ కనెక్టెడ్ వేరియంట్ల మధ్య ఉంటుంది. ఈ కొత్త స్పోర్ట్స్ వేరియంట్ కొత్త పెయింట్ స్కీమ్, కొత్త బాడీ గ్రాఫిక్స్ వస్తుంది. ఇది ఇప్పటికే పాపులర్ అయిన Hero ప్లెజర్ ప్లస్ మోడల్కు రిఫ్రెషింగ్ లుక్ను తీసుకువస్తుంది. కొత్త Hero Pleasure Plus Xtec Sports ప్రత్యేకంగా విభిన్నమైన పెయింట్ స్కీమ్ను పొందుతుంది. యువతను ఆకట్టుకునే వైబ్రెంట్ కలర్స్ తో ఈ స్కూటర్ మార్కెట్లోకి వస్తుంది. ముఖ్యంగా అబ్రాక్స్ ఆరెంజ్ బ్లూ కలర్ ఆకర్షణీయంగా ఉంది. దీనికి front apron, fender, side panels పై 18 స్టిక్కర్లు ఉండగా చక్రాలకు ఆరెంజ్ పిన్ స్ట్రిప్స్ ఉన్నాయి. ఈ మోడల్తో స్టాండర్డ్ మోడల్ కంటే అదనంగా body colour grab rails, rear view మిర్రర్లు కూడా పొందొచ్చు. అయితే Hero Pleasure Plus Xtec స్పోర్ట్స్లో ఎలాంటి మెకానికల్ మార్పులు చేయలేదు. ఈ స్కూటర్ 110.9 సీసీ సింగిల్ సిలిండర్ ఇంజన్తో వస్తుంది. ఇది 8 బిహెచ్పి పవర్ను, 8.7 ఎన్ఎం గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ మోటార్ సివిటి ఆటోమేటిక్ గేర్ బాక్స్తో ఉంటుంది. ప్లెజర్ ప్లస్ ఎక్స్టెక్ స్పోర్ట్స్ బరువు 106 కిలోలు. ఫ్యూయల్ ట్యాంక్ సామర్థ్యం 4.8 లీటర్లు. Hero Pleasure Plus Xtec స్పోర్ట్స్లో telescopic front forks, వెనుక భాగంలో సింగిల్ షాక్ అబ్జార్బర్స్ ఉన్నాయి. ఈ స్కూటర్కు కాంబీ బ్రేకింగ్తో డ్రమ్ బ్రేక్స్ ఉంటాయి. LCD instrument console, call, SMS అలర్ట్స్తో Bluetooth connectivity, projector LED head lamp తదితర అడ్వాన్స్డ్ ఫీచర్స్ ఇందులో ఉన్నాయి. ఈ కొత్త స్పోర్ట్స్ వేరియంట్ ధర టాప్ ఎండ్ మోడల్ అయిన ఎక్స్టెక్ కనెక్టెడ్ వేరియంట్ కంటే సుమారు 3,000 రూపాయలు చౌకగా లభిస్తుంది. Honda Activa 6G, TVS Jupiter వంటి వాటికి ఈ స్కూటర్ గట్టి పోటీ ఇస్తుంది.